రాజకీయ శిక్షణ శిబిరాన్ని 2 రోజుల పాటు పార్టీలకు అతీతంగా రైస్ మిల్ అసోసియేషన్ మరియు అఖిల రాజ ఫౌండేషన్ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ నెల 20, 21 రోజులలో నిర్వహించడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాలులో ఈరోజు మల్కాజిగిరి డీసీపీ మధుకర స్వామి, అఖిల ఫౌండేషన్ వ్యవస్థాపకులు ధౌడా సత్యనారాయణ మరియు రైస్ మిల్ అసోసియేషన్ సభ్యులు చింతా రాజు మరియు వివిధ పార్టీలకు చెందిన నాయకులతో కలిసి వాల్ పోస్టర్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ధౌడా సత్యనారాయణ మరియు చింతా రాజు మాట్లాడుతూ, నేటి యువకులు రేపటి నాయకులు, భవిష్యత్తు తరాలకు మంచి రాజకీయ నాయకులు తయారు కావాలంటే ఏం చేయాలి, ఎలా వ్యవహరించాలనే భావనతో ఈ నెల 20, 21న జరగబోయే రాజకీయ శిక్షణ కార్యక్రమానికి యువకులు పార్టీలకు అతీతంగా అందరూ రావాలని వారు పిలుపునిచ్చారు. ఉదయం 9 గంటలకు ప్రారంభమవుతుంది, తిరిగి 5 గంటల వరకు ముగుస్తుందని వారు తెలిపారు. ముఖ్య అతిథులుగా జేడి లక్ష్మీనారాయణ మరియు ముఖ్యమైన వక్తలు పాల్గొంటారని వారు వ్యక్తపరిచారు.
ఈరోజు మన దుబ్బాక పట్టణంలోని అఖిలరాజ్ ఫౌండేషన్ మరియు మన లయన్స్ క్లబ్ మరియు రైస్ మిల్లర్ అసోసియేషన్స్ మిత్రులందరి తరఫున ఈరోజు పోస్టర్ రిలీజ్. అంటే మనం ఈరోజు రేపు 20, 21 నాడు శిక్షణ తరగతులు రాజకీయం కోసం ఏ విధంగా ఉండాలి, ఏం చేయాలి, భవిష్యత్తులో ఏంది, నీ కోసం నా కోసం కాదు, రేపటి భవిష్యత్ తరాల కోసం బాగుపడాలంటే మనం ఏ విధంగా ఎట్లాంటి రాజకీయాలు ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఈ ఆర్గనైజేషన్స్, ఈ మూడు ఆర్గనైజేషన్స్ కలిసి ఉమ్మడిగా ఒక మంచి వాతావరణాన్ని దుబ్బాక నియోజకవర్గంలో కాకుండా సిద్దిపేట, రామాయంపేట, ఇతర ప్రాంతాలకు కూడా దీన్ని వివరింపజేసి ఇందులో ఈ రాజకీయ తరగతులను మంచి బ్యూటిఫుల్ రాజకీయాన్ని తీసుకొచ్చే విధంగా చైతన్యం చేయడం కోసం ఈరోజు మనము ఈ రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో మనము ఈ పోస్టర్ ఆవిష్కరణ జరగడం జరుగుతుంది.
ఓకే.
అందరికీ నమస్కారం. నిజంగా మన ప్రాంతంలో ఇది శుభప్రదం. సుమారు 8 మంది వక్తల చేత మంచి ప్రొఫెషనల్, ఎందుకంటే రాజకీయంగా ఎట్లా ఎదగాలి, ఏ విధంగా బాగుపడాలి, సమాజాన్ని ఎట్లా మంచిగా చేయాలి అని ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ క్లాస్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. వచ్చే రోజుల్లో మనం చూస్తున్నాం, గ్రామీణ ప్రాంతంలో కానీ మున్సిపాలిటీలో కానీ ఎన్నికలు వస్తున్నాయి. మనకు కూడా ప్రతి వ్యక్తి సమాజం ఏమిస్తుందో అని కాదు, సమాజానికి మనమేం చేసినామనే ఒక దృక్పథంతో ఈ శిక్షణ శిబిరాన్ని లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్, అదేవిధంగా అఖిల్ రాజ్ ఫౌండేషన్, అదేవిధంగా మా రైస్ మిల్లర్స్ అసోసియేషన్, అదేవిధంగా మా ఆర్యవైశ్య సంఘం, మేమందరం సంయుక్తంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవాలి. పార్టీలకు అతీతంగా, no BRS, no BJP, no CPML, నో కాంగ్రెస్. అందరూ వ్యక్తులు రావాల్సిందే దీనికి. ఎందుకంటే పార్టీలకు సంబంధం లేదు. పార్టీలకు అతీతంగా ఈ గ్రామాల్లో ఉన్న లీడర్గా ఎదగాలి, ఒక సర్పంచ్ కావాలి, ఒక కౌన్సిలర్ కావాలి, ఒక వార్డు మెంబర్ కావాలి, ఒక జెడ్పీటీసీ కావాలి, ఒక ఎంపీటీసీ కావాలి. అంటే ఈ వచ్చే వ్యక్తులు ఆషామాషి వ్యక్తులు కాదు. నిజంగా గత రోజుల్లో కూడా నేను చూస్తూ ఉంటా, ఐపీఎస్, మాజీ ఐపీఎస్ లక్ష్మీనారాయణ గారు, నిజంగా అట్లాంటి వాళ్ళు పెద్దవాళ్ళు ఇక్కడికి వస్తున్నారు. ఆ ఎనమండుగురు వజ్రాల లాంటి వ్యక్తులు వస్తున్నారు. వాళ్ళు మాట్లాడే పలుకులు విని మనం నిజంగా ఇన్స్పిరేషన్ కావాలి. సుమారు 8 మందిలో ఐపీఎస్ లక్ష్మీనారాయణ గారు, అదేవిధంగా సైకాలజిస్టు లక్ష్మణ్ గారు, పాతరాం గారు, చిన్మయ్ గారు, వేణు కళ్యాణ్ గారు, సుధీర్ మండ్రా గారు, రమాకాంత్ గారు, ప్రమీల్ అర్జున్ గారు. అంటే వీళ్ళంతా పెద్ద సింహాలు, వీళ్ళు రాజకీయ ఉద్దండులు. ఈ సింహాలను ఈ బోన్లోకి తీసుకొచ్చి నిజంగా అసలు నేను పాంప్లెంట్ చూసినాక పరిచయం అయినా, ఇంతమంది ఇక్కడికి రావడం ఏంటబ్బా అని.